V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
శ్రీ గౌరీ నీలకంఠేశ్వర స్వామి సిద్దిపేటలోని ప్రశాంత్ నగర్లో కొలువై ఉన్నటువంటి శ్రీ గౌరీ నీలకంఠేశ్వర స్వామి వారి 34వ వార్షిక కళ్యాణోత్సవము ఉత్సవాలు 16/5/2025 నుండి 18/5/2025 ఆదివారం వరకు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇందులో 16వ తేదీ రోజున శ్రీ స్వామివారి సుప్రభాతంతో ప్రారంభమై ధ్వజారోహణము, గణపతి పూజ, అదేవిధంగా రాత్రికి శ్రీ వీరభద్ర ప్రస్థాయంతో ఆ రోజున కార్యక్రమం ముగుస్తుంది. అదేవిధంగా 17వ తేదీ రోజున గౌరీ పూజ, శ్రీ ఆంజనేయ పూజ, అదేవిధంగా నవగ్రహ పూజలు ఉంటాయి. సాయంకాలం భజన కార్యక్రమాలు ఉంటాయి. అలాగే 18వ తేదీ రోజున ఆదివారం స్వామివారి కళ్యాణోత్సవము, వార్షికోత్సవంతో పాటుగా రథోత్సవాన్ని కూడా అంగరంగ వైభవంగా నిర్వహించడానికి సమాజం, నీలకంఠ సమాజం పక్షాన మేము అన్ని విధాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాము. అయితే ఈ యొక్క రథోత్సవాన్ని పోయిన సంవత్సరం మొదటిసారి ప్రారంభించడం జరిగింది. ఈ సంవత్సరం కూడా అంతే అంగరంగ వైభవంగా నిర్వహించాలని చెప్పి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాము. అయితే ఈ యొక్క రథాన్ని ఉంచడానికని చెప్పి ఈ యొక్క రథ మండపాన్ని అత్యంత సుందరంగా శ్రీ కాల్వ బాలరాజు గారు నిర్మించడం జరిగింది. అది అనగా నిన్న 11వ తేదీ రోజున ఆ రథ మండపంలో రథ ప్రవేశం కూడా చేయించడం జరిగింది. అలాగే ఈ యొక్క వార్షికోత్సవానికి పూర్తి స్థాయి దాతలుగా చింత ప్రభాకర్ గారు ఉంటున్నారు. అదేవిధంగా వీరభద్ర ప్రస్థాయానికి కాల్వ రామేశ్వర్ గారు తమ యొక్క ఆర్థిక సహాయాన్ని అందిస్తున్నారు. వారికి నీలకంఠ సమాజం పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. భక్తులు ఈ యొక్క మన యొక్క కష్టాలన్నింటినీ ఆలాహలంగా తీర్చుకొని మనకు ఆనందాన్ని, సుఖాలను, సంతోషాన్ని, ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటి ఆ నీలకంఠేశ్వరుడు ఈ యొక్క విశ్వంలో ఉన్నటువంటి ఒక గరళాన్ని తన గొంతులో ఉంచుకొని నీలకంఠునిగా మారినటువంటి ఒక నీలకంఠేశ్వర స్వామి యొక్క కళ్యాణోత్సవంలో పాల్గొని ప్రజలందరూ కూడా ఆ నీలకంఠేశ్వరుని కృపకు పాత్రులై ఈ యొక్క కళ్యాణోత్సవాన్ని దర్శించి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసి భక్తులందరూ తరించవలసిందిగా కోరుతున్నాము. జై నీలకంఠ, జై జై నీలకంఠ.
జై నీలకంఠ. శ్రీ గౌరీ నీలకంఠేశ్వర స్వామి దేవాలయంలో గత 33 సంవత్సరముల నుండి వార్షికోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ ఏడు 34వ వార్షికోత్సవము, స్వామివారి కళ్యాణోత్సవము, అదేవిధంగా రథోత్సవాన్ని కూడా జరుపుటకు సమాజము ఈ నెల 16వ తేదీ నుండి 18వ తేదీ వరకు 3 రోజులు పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇట్టి పూజా కార్యక్రమంలో ముఖ్యంగా 18వ తేదీ నాడు స్వామివారి యొక్క వార్షికోత్సవము, కళ్యాణోత్సవాన్ని ఈ అనేక వేల మంది, దాదాపుగా 4 నుండి 5 వేల మంది భక్తులు వస్తున్నారు. వీరికి అందరికీ కూడా అన్నప్రసాద వితరణను కళ్యాణోత్సవము ముగియగానే 12 గంటల నుండి అన్నప్రసాద వితరణ గావించడం జరుగుతుంది. అదేవిధంగా సాయంత్రము 4 గంటల నుండి రథోత్సవ కార్యక్రమం, అంటే దేవాలయం నుండి సిద్దిపేట పురవీధుల గుండా మన నీలకంఠ సమాజ మహిళా మండలి వారి చేత ఒక 8 నుండి 10 గ్రూపులు, దాదాపుగా 200 మంది మహిళలు మరియు మహిళల చేత దాండియా కోలాటలు మరియు వివిధ సాంస్కృతిక నృత్యాలు చేస్తూ రథోత్సవాన్ని మనము సిద్దిపేట పురవీధుల గుండా వెంకటేశ్వర్ల గుడి మరియు Victor talkies, Subhash road, bus stand Nagar నుండి మళ్ళీ భారత్ నగర్, ఆ విధంగా పూర్తిగా 4 గంటల నుండి దాదాపు 11 గంటల వరకు రథోత్సవాన్ని కూడా అంగరంగ వైభవంగా జరిపించుటకు సమాజం తరపున అందరూ కూడా కృషి చేస్తున్నారు. కాబట్టి సిద్దిపేటలో ఉన్నటువంటి నీలకంఠ సమాజ భక్తులే కాకుండా సిద్దిపేట భక్తులందరూ కూడా ఇట్టి 3 రోజుల కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని నీలకంఠ సమాజం పక్షాన కోరుచున్నాము.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.